కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినిషా రెడ్డి పండండి బిడ్డలు కన్నందుకు ఇదిగో చూడు ఆరు నెలలకి బిడ్డలు పుట్టేస్తారా ఏంటి నాకేం తెలుసు డేటింగ్ కాపురం కదా తొందరగా పుట్టేస్తారు అనుకున్నాను ఏ కాపురమైనా నెల నిండాకే బిడ్డలు పుడతారు కళ్ళు కండు మనిషి పడుకో అయ్యా వధు పేరు గోత్రం నక్షత్రం చెప్పండి అమ్మాయి పేరు శిరీష గోత్రం వశిష్ట నక్షత్రం అనురాధ నాది రోహిణి నక్షత్రం రామ్ మీరు నేనే వధూని తల్లిగా పోతున్న మీరు పురోహితునితో వెటకారాలాడకమ్మా ఏమయ్యా మీరు లగ్నాలు పెట్టకపోతే పెళ్లి జరగదా సోబరానికి ముహూర్తం పెట్టకపోతే కడుపు రాదా కడుపు కావాల్సింది గర్భసంచి ఉన్న ఒక ఆడది మగతను ఉన్న ఒక మగాడు అంతేగాని ముహూర్తాలు కావు మూడు ముళ్ళు కావు థ్యాంక్ యూ అంకల్ చట్ట ప్రకారం సమాజం కట్టుబాటు కోసం పెళ్లి కావాల్సి వచ్చింది కాబట్టి మీకు పిలుపు వచ్చింది అంతేగాని అనవసరమైన డిస్కషన్స్ ఆపి ముహూర్తాలు పెట్టించండి ఆ అయ్యా వచ్చే శుక్రవారం రాత్రి పదకొండు ఇరవై నిమిషాలకి బేషుక్కైన ముహూర్తం ఉందండి ఏం కావాలండి మంచి చీరలు చూపించండి సీమంతానికా అండి పెళ్లి కాకుండా సీమంత ఏంటి మీ అనుకురండి మీ చెల్లెలు గారి పెళ్లికైండి అరే అంత అవసరమా ఆ ఆ టైప్ మ్యాచింగ్ కలర్స్ ఇద్దామని చెల్లి లేదు గిల్లి లేదు పెళ్లి నాకే ఇది కట్టుకొడ నిండుకొటది ఇది ప్యాచ్ చేయండి ఆయనకి ప్యాంటు షర్ట్లు ఇవ్వండి ఓ మన అన్నయ్య అండి కాదు తిన్న మొగుడి గారి అండి ప్యాచ్ చేసుకొని పంపించండి కింద పంపిస్తానండి పదహారు రోజులు పెళ్ళిళ్ళు పోయి ఐదు రోజుల పెళ్ళిళ్ళు వచ్చాయి ఐదు రోజులు పెళ్ళిళ్ళు పోయి ఒక్క రోజు పెళ్ళి వచ్చింది ఒక్క రోజు పెళ్లిపోయి పోయి స్పాక్లో రిజిస్టర్ మ్యారేజ్ వచ్చింది రిజిస్టర్ మ్యారేజ్ పోయి కడుపుల మ్యారేజ్ల తగల ఇద్దాయన్నమాట అనమాట మా పెళ్ళికి తప్పకుండా రావాలి మీరు కూడా అలాగే ఆ కడుపు ఏంటి ఈ శుభలేఖలు ఏంటి నేను కూడా ఇట్లాంటి పెళ్లి చేసుకుందాం అనుకుంటాను మావా ఏ మా పెళ్ళికి తప్పకుండా రండి తప్పకుండా వస్తామండి తప్పకుండా ఇది పెళ్లి ఈ దిక్కుమాలిని పెళ్లికి రావాల్సింది అసలు మనం కాదయ్యా మంత్ర ఏ నిమిషంలో నొప్పులు వచ్చేస్తాయో ఏమో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని బిడ్డ బాగా సార్ రోజున మ్యారేజ్ ఫిక్స్ చేసుకుని బిడ్డతో సాక్షి సంతకం చేయించుకుంటుందో ఏమో కానీ సోఫాల పెళ్లి విడ్డూరం కాకపోతేను ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో కట్టుకుంటే ఏంటి స్టోర్ రూమ్ లో ఏంటి ఆయన నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది మరే లేకపోతే చేసుకున్నాక తాళిగట్టునుడు తడిగుడ్డగాడైతే గాడిపోయేలా ఆరిపోవు ఈ డేటింగ్ పెళ్ళి ఉందని నాకు ముందు తెలియదు తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని కరెంట్ ఆఫీసులో పని చేస్తున్నాడని కట్టుకున్నా తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని నా కాలం కలిసొచ్చి హార్స్ పవర్ ఉండే మగాడు కట్టుకున్నాను గాని లేకపోతే గోడలు దోకాల్సి వచ్చి ఉండేది ముంగి చదివిన తూతురు చాలు గాని వాళ్ళ చేత పప్పును భద్రంగా దాచుకో ఏంటిది నువ్వు నాకు నచ్చలా అందుకే తాళిబొట్టు కట్టట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే చెప్పుతో కొడతా ఏ అర్థం కాలేదా నువ్వు నాకు నచ్చలేదు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోళ్ళు చెప్పుతో కొడతా అన్నా ఏమైంది మీ చెల్లెలు నాకు నచ్చలేదండి ఈ పెళ్లి క్యాన్సిల్ ఏమిటి పెళ్లి క్యాన్సిలా అవును ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నాం ఆ డేటింగ్ లో నేను పాస్ అయ్యాను మీ చెల్లి ఫెయిల్ అయింది నా ఫ్యాంట్ లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ నాకు మగతనం ఉందా లేదా అని ఎక్స్రేలు చేసి మరీ పరీక్ష పెట్టింది దాంట్లో నేను పాస్ అయ్యాను నాకు పొద్దున్నే లేచి ఎక్ససైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళం అక్కర్లేదు తెల్లరగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళం కావాలి ఒళ్ళంతా కనిపించేలాగా బొట్టు కింద అరగజో బొట్టు పైకి అరడుగు పిలుకులు వేసుకునే పెళ్ళం అక్కర్లేదు ఆడదని తెలిసేలా ఆరు గజాల చీర కట్టుకునే ఆడది కావాలి అట్టాకి నా కాపోయే భార్య సీతలాగా ఉండాలని కోరుకున్నాను కానీ పెళ్లికి ముందే లాడ్జింగ్ సర్వీసు నీ చెల్లెలు నాతో కడుపు చేయించుకుంది కాబట్టి నీ చెల్లెలు ఫెయిల్ అయింది అందుకే మీ చెల్లెలు నేను పెళ్లి చేసుకోవట్లేదు తాళి కట్టకుండా మండపం బయటకు ఏయ్ నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు డేటింగ్ లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని నీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపు బాధ్యులు ఎవరు ఇతను నాడితే మొక్క మలుస్తుందని ముందు మీకు తెలియదా ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడబడుచు తప్పు కాని నా మగతను తప్పు కాదు నన్ను మోసం చేయడానికి నీకు ఎంత ధైర్యం రారా పోరా నువ్వు వంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటి సంబంధం ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప అగ్రిమెంట్ ప్రకారం మనం ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి లేకపోతే విడిపోవాలి నేను నీకు నచ్చాను కడుపు చేయించుకున్నావు నువ్వు నాకు నచ్చలేదు విడిపోతున్నావు ఇందులో నేను తప్పేంటి చెప్పండి ముల్లు వచ్చి మీద పడ్డా ఆకుకే పడింది బొక్క నాకే ఉడిద్ది తొక్క నా గోతికి చెమంట పడ్డా తప్ప

చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాను కానీ మా నోడు నోట్లో అల్లుకొని ఎట్టి అమ్మని పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే అన్యాయం ఆకులు కట్ట పెళ్ళికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని నేను చెప్తే ఎవరైనా వింటే కదా డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకు ఎప్పుడో తెలుసు మేము కాస్తంతలా వెక్కితే వెనకాల జిల్లాలు డిక్కేలు అని గోల పెట్టి స్లిమ్ గ్లామర్ అంటే ఎక్సర్సైజులు చేయించావు మరి నీ ముందు కొండపర్రంత పర్రంత పొట్ట పెంచుకున్నావు దాన్నేం చేస్తావు మేము ఈ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమి అంటరు నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు మీరు ఎన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు కంగ్రాట్స్ ఎందుకు మీకు ఇంకా నలభై ఆరు రోజుల్లో మగబిడ్డ పుట్టబోతున్నాడు ప్రసవం డేట్ చెప్పి కాదు పిండాన్ని చంపి అప్పుడు చెప్పండి కంగ్రాట్స్ ఆడపిండాన్ని చంపుకుంటున్నారు మగపిండాన్ని చంపమంటున్నావు ఎందుకమ్మా నీకింకా పెళ్లి కాలేదా పెళ్లి కాకుండా కండానికి నాకేమైనా భయమా ఈ ఇడియట్ తల్లిని కాకూడదని ఇప్పుడు కష్టం అమ్మా చస్తే చావునివ్వండి మీకు తెలుసా వీడు చస్తేనే నాకు హ్యాపీ కష్టం బిడ్డ కాదు నీకు నాలుగు నెలల లోపైతేనే అపార్ష సాధ్యం నీకిప్పుడు ఎనిమిదో నెల ఇప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం చి వెదో పట్టడం నేను మూయలేను ఓపెన్ చేసి బయట పడేయండి వీడి కోసం నొప్పులు పడ్డ కూడా బెస్ట్ ఏదో చేయండి ప్లీజ్ చేసేదేమీ లేదు ఏం చేసినా తల్లికి బిడ్డకు ప్రమాదమే కావాలంటే రెండు నెలలు ఓపిక పట్టి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికో తెచ్చేయండి అంత శ్రమ నేను తీసుకోలేను కనుగానే ఏ చెత్తన పడేస్తాను చూస్తే స్ఫెల్ని కడుపుల బిడ్డను చంపలేని స్టేజ్లో మీ వైద్యశాస్త్రం ఉన్నందుకు హై